జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ఇటీవలే కతువాలో జవాన్లపై దాడి చేసిన టెర్రరిస్టులు దోడా జిల్లాలో మరో అటాక్ చేశారు. దేశ అటవీ ప్రాంతంలో సోమవారం రాత్రి Rashtriya Rifles, Jammu Kashmir special operation బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులు వారిపై కాల్పులు జరిపారు. కాల్పుల్లో నలుగురు సిబ్బంది మరణించారు. ఆర్మీ జనరల్ సహా ముగ్గురు జవాన్లు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనతో వారం రోజుల్లో 9 మంది భారత భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. జూలై 8న కతువాలో 5 జవాన్లు మరణించగా ఇవాళ మరో నలుగురు చనిపోయారు. మరోవైపు దేశ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులను ఏరివేసేందుకు ఆర్మీ కూంబింగ్ చేస్తుండగా కాల్పులు కొనసాగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ఇటీవలే కతువాలో జవాన్లపై దాడి చేసిన టెర్రరిస్టులు దోడా జిల్లాలో మరో అటాక్ చేశారు. దేశ అటవీ ప్రాంతంలో సోమవారం రాత్రి Rashtriya Rifles, Jammu Kashmir special operation బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులు వారిపై కాల్పులు జరిపారు. కాల్పుల్లో నలుగురు సిబ్బంది మరణించారు. ఆర్మీ జనరల్ తో పాటు ముగ్గురు జవాన్లు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. ఈ ఘటనతో వారం రోజుల్లో 9 మంది భారత భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. జూలై 8న కతువాలో 5 జవాన్లు మరణించగా ఇవాళ మరో నలుగురు చనిపోయారు. మరోవైపు దేశ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులను ఏరివేసేందుకు కూంబింగ్ కొనసాగుతోంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, గత కొద్ది కాలంగా స్తబ్దుగా ఉన్న జమ్మూ కాశ్మీర్ లో తిరిగి ఉగ్రవాద కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. గత 2-3 నెలల నుంచి కూడా తీవ్రస్థాయిలో ఉగ్రవాదులకు అదేవిధంగా భద్రతా దళాలకు మధ్య ఎదురు కాల్పులు అంటే కూడా జరుగుతున్నాయి. ఈ రోజు తాజాగా చూసినట్లయితే నలుగురు ఆర్మీ అధికారులు, అందులో ఒక ఆఫీసర్ స్థాయి అధికారి కూడా దోడాలో టెర్రరిస్టులతో జరిగిన ఎన్కౌంటర్ లో తనువు చాలించారు. అయితే మొత్తం మీద కూడా దాదాపు 20 నిమిషాల పాటు ఇద్దరి మధ్య కూడా పెద్ద స్థాయిలోనే ఫైరింగ్ అనేది కూడా జరిగినట్లుగా కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ముగ్గురు ఆర్మీ జవాన్లు, ఒక ఆఫీసర్ క్రిటికల్ ఇంజూర్ అయ్యారు. వాళ్ళని అక్కడ నుంచి సమీపంలో హాస్పిటల్ తరలించి చికిత్స అందిస్తున్న సమయంలో వాళ్ళు మృతి చెందినట్టుగా కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద కూడా భారీగా ఆయుధాలు తీసుకున్న టెర్రరిస్టులను దోడాలోని ఒక ప్రాంతంలో దాక్కుని ఉన్నట్టుగా కూడా అఫీషియల్ సోర్సెస్ అనేవి కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో సెర్చింగ్ ఆపరేషన్స్ అనేవి కూడా చేపట్టారు. అయితే వీళ్ళను పాకిస్తాన్ కు సంబంధించిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థగా చెప్తున్నారు. వీళ్ళను తమను తాము కాశ్మీరీ టైగర్స్ గా కూడా వీళ్ళు పిలుచుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ అనేది చోటు చేసుకుంది. అయితే రాష్ట్రీయ రైఫిల్స్, అదేవిధంగా స్పెషల్ ఆపరేషన్స్ గ్రూపు, జమ్మూ కాశ్మీర్ కు సంబంధించిన పోలీసులు కలిపి సంయుక్తంగా ఈ ప్రాంతంలో సెర్చింగ్ ఆపరేషన్ అనేది కూడా నిర్వహించారు. ఈ దారిఘాట్ అనే ఏరియా అనేది ఉంది దోడాకు 55 కిలోమీటర్ల దూరంలో. సోమవారం సాయంత్రం నుంచి ఈ ఎన్కౌంటర్ అనేది కూడా ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకుంది. రాత్రి 9 గంటల వరకు కూడా ఇరు వర్గాల మధ్య కూడా కాల్పులు అనేవి చోటు చేసుకున్నట్లుగా కూడా తెలుస్తున్నాయి. ఇప్పుడు తాజాగా మళ్ళీ సెర్చింగ్ ఆపరేషన్స్ అనేది కూడా ప్రారంభించారు. హెలికాప్టర్ల యొక్క సహాయము, డ్రోన్ల యొక్క సహాయం తీసుకొని ఈ ఉగ్రవాదులను గుర్తించే పనిలో కూడా ఉన్నారు. అయితే భారీ స్థాయిలో ఉగ్రవాదులు ఇక్కడికి ఎంటర్ అయ్యారని చెప్పేసి కూడా సమాచారం కూడా అందుతుంది. వాళ్ళందరినీ కూడా ఏరివేసే కార్యక్రమం అనేది కూడా కొనసాగుతూనే ఉంది. అయితే తాజాగా చూసినట్లయితే మరొక ఎన్కౌంటర్ కూడా కొనసాగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం అనేది కూడా రావాల్సింది.
రైట్ శిరీష్, అది ఇంకా కూంబింగ్ కొనసాగుతూనే ఉంది. దేశ అటవీ ప్రాంతంలో కాల్పులు కొనసాగుతున్నాయి. వారం రోజుల్లోనే 2 ఘాతుకాలకు పాల్పడ్డారు. మొత్తానికి 8 మంది సిబ్బంది మృతి చెందారు. ఇవాళతో కలిపి 9 మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. జూలై 8న కతువాలో ఆ కాల్పులు జరిగినటువంటి ఘటనలో 5 జవాన్లు మృతి చెందారు. ఇవాళ మరో ఘటనకు పాల్పడ్డారు. దోడా జిల్లాలో కూంబింగ్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. కూంబింగ్ కొనసాగుతున్నటువంటి టైంలోనే సిబ్బందిపైకి, జవాన్లపైకి కాల్పులు జరిపారు ఉగ్రవాదులు. ఇందులో 3 చనిపోయినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి 8 మంది ఈ కూంబింగ్ ఆపరేషన్ లో చనిపోయారు జవాన్లు. పెద్ద ఎత్తున పాకిస్తాన్ నుంచి జైషే మహమ్మద్ సంస్థకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు చొరబాడ్డారు అన్నటువంటి సమాచారంతో ఆపరేషన్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. స్టిల్ ఇంకా ఆపరేషన్ కొనసాగుతోంది. ఉదయం నుంచి కూడా ఉగ్రవాదులను ఏరివేసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోయారు. ఇటీవలే కతువాలో జవాన్లపై దాడి చేసినటువంటి టెర్రరిస్టులు దోడా జిల్లాలో మరో అటాక్ చేశారు. అయితే దేశ అటవీ ప్రాంతంలో సోమవారం రాష్ట్రీయ రైఫిల్స్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ స్పెషల్ ఆపరేషన్ బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులు వారిపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 4 సిబ్బంది మరణించినట్లుగా తెలుస్తోంది. ఆర్మీ జనరల్ తో పాటు 3 జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ఘటనతో వారం రోజుల్లో 9 మంది భారత భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. జూలై 8న అటు కతువాలో 5 జవాన్లు మరణించిన విషయం మనకు తెలిసిందే. ఇవాళ మరో 4 చనిపోయారు. దీంతో 9 మంది ఈ ఉగ్రవాదులను ఏరివేసేటువంటి కార్యక్రమంలో ఈ వారం రోజుల్లోనే 9 మంది సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు దేశ అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులను ఏరివేసేందుకు అటు ఆర్మీ కూంబింగ్ కొనసాగుతోంది. కాల్పులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది.